గుజరాత్ నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన qualifier 1 మ్యాచ్లో KKR SRH టీంను చిత్తు చేసింది. SRHకి ఇది చాలా పెద్ద ఓటమి. అసలు ఏ రకంగానూ KKRకి కాంపిటీషన్ కూడా ఇవ్వలేకపోయింది. మనం స్టార్టింగ్ మ్యాచ్లో KKRపై చాలా క్లోజ్గా వచ్చి ఓడిపోయాం. కరెక్ట్గా చెప్పాలంటే ఈడెన్ గార్డెన్స్లో KKRకి వణులో వణుకు పుట్టించాం. బట్ స్మాల్ మార్జిన్తో ఓడిపోయాం. ఇప్పుడు మళ్ళీ KKRతో మ్యాచ్ పడింది. అందరూ రివెంజ్ తీర్చుకుంటారు అనుకున్నాం. బట్ రివెంజ్ గురించి దేవుడెరుగు, అసలు పోటీ కూడా ఇవ్వలేదు. మనం పంజాబ్పై ఉప్పల్లో డామినేటింగ్ విక్టరీ కొట్టాం. 165 పరుగుల స్కోర్ను 9.4 ఓవర్లోనే కొట్టాం. అదే సీన్ని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగింది. అదే 160 స్కోరును KKR 13 ఓవర్లోనే కొట్టేశారు. ఏదైనా ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి మెయిన్ కారణం ప్యాట్ కమిన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పాలి. టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకోకుండా బ్యాటింగ్ తీసుకున్నాడు. ఆల్రెడీ ఈ పిచ్లో 2023 వరల్డ్ కప్ కూడా గెలిచాడు కమిన్స్. పైగా చేస్ చేస్తూ అన్ని అవకాశాలు SRH వైపు ఉంటే మ్యాచ్ని మాత్రం KKRకి అప్పగించాడు. పైగా SRH batting డొల్లతనం మళ్ళీ ఒకసారి బయటపడింది. Mainly SRH batting strength openers అని మళ్ళీ ప్రూవ్ చేశారు. ఇద్దరు సింగిల్ డిజిట్ స్కోర్కే అవుట్ అయ్యారు. SRH బ్యాటింగ్కి చావు దెబ్బ తగిలింది. ఏదైనా ఈ మ్యాచ్లో SRH బ్యాటింగ్కి కుప్పకూల్చింది మాత్రం మిచెల్ స్టార్కే. అందరూ 25 కోట్లు తీసుకున్న ప్లేయర్ ఈ పెర్ఫార్మెన్స్ ఏంటి అని అందరూ తిట్టుకున్నారు. బట్ ఈ మ్యాచ్లో వింటేజ్ స్టార్క్ బయటకు వచ్చాడు. డేంజరస్ ట్రావిస్ హెడ్, నితీష్ కుమార్ రెడ్డి, షాబాజ్ అహ్మద్ను అవుట్ చేసి కంప్లీట్ SRH టీంని డామినేట్ చేశాడు. ట్రావిస్ హెడ్ ఈ మ్యాచ్లో మళ్ళీ డక్అవుట్ అయ్యాడు. ఏదైనా మిచెల్ స్టార్క్ వేసిన ఇన్ స్వింగర్ బాల్కు హెడ్ చూసేలోపే క్లియర్ బౌల్డ్ అయ్యాడు. లాస్ట్ మ్యాచ్లో బాగా రాణించిన అభిషేక్ శర్మ కూడా 4 బంతుల్లో 3 పరుగులు మాత్రమే చేసి వైభవ్ అరోరా బౌలింగ్లో రసెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఏదైనా ఈ మ్యాచ్లో ఇంత స్కోర్ అయినా చేయడానికి కారణం రాహుల్ త్రిపాఠి. అసలు సూపర్ ఫామ్లోకి వచ్చాడు. 35 బంతుల్లోనే 55 పరుగులు చేశాడు. మరోవైపు నితీష్ కుమార్ రెడ్డి కూడా 10 బంతుల్లో 9 పరుగులు మాత్రమే చేశాడు. నితీష్ కుమార్ రెడ్డి అవుట్ అవగానే మరో షాక్. స్టార్క్ ఈసారి షాబాజ్ అహ్మద్ని క్లియర్ బౌల్ చేశాడు. అసలు పవర్ ప్లేలోనే 39 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది. వీళ్ళు బ్యాటింగ్ చూసి అసలు 100 పరుగులైనా దాటుతారా అనుకున్నా. బట్ క్లాసెన్ మాత్రం ఒంటరి పోరాటం చేశాడు. రాహుల్ త్రిపాఠి క్లాసెన్ మాత్రం 60 పరుగుల పార్ట్నర్షిప్ వచ్చింది. క్లాసెన్ 21 బంతుల్లో 32 పరుగులు చేసి మంచి క్యామియో ఇన్నింగ్స్ ఆడాడు. బట్ అన్లక్కీలీ వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో రింకు సింగ్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 121 పరుగుల వద్ద SRH Rahul త్రిపాఠిని కూడా కోల్పోయింది. అదే పరుగుల వద్ద సన్వీర్ సింగ్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి మరో డక్అవుట్ అయ్యాడు. అసలు అన్నిసార్లు పదే పదే ఫెయిల్ అయ్యే బ్యాటర్స్ని ఎందుకు మళ్ళీ మళ్ళీ ఆడిస్తారో SRH బ్యాటింగే తెలియాలి. అసలు ఇప్పుడు వచ్చి గ్లెన్ ఫిలిప్స్ని అలా ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకోలేదు. తీసుకుంటే ఈ మ్యాచ్లో ఏదో ఎంతగానో ఉపయోగపడేవాడేమో.
ఇక షాబాజ్ అహ్మద్ కూడా 16 పరుగులు చేసి అవుట్ అవ్వగా, భువనేశ్వర్ కుమార్ కూడా వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా డక్అవుట్ అయ్యాడు. ముఖ్యంగా ఈ మ్యాచ్లో SRH బ్యాటింగ్ ఆర్డర్ నలుగురు డక్అవుట్ అవ్వడం చాలా పెద్ద దెబ్బ. అసలు 166 పరుగులకి 9 వికెట్లు కోల్పోయింది. బట్ లాస్ట్లో కెప్టెన్ కమిన్స్ 24 బంతుల్లో 30 పరుగులు చేసి SRH స్కోరుని 159 పరుగులకు చేర్చాడు. ఇక KKR బౌలింగ్ గురించి చూస్తే స్టార్క్ 4 ఓవర్లో 34 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. మిగిలిన బౌలర్స్ అందరూ కూడా మంచి ఎకానమీతో బౌలింగ్ చేసి అందరూ వికెట్స్ తీశారనే చెప్పాలి. ఇక 160 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన KKR 13 ఓవర్లోనే మ్యాచ్ని కంప్లీట్ చేసేసింది. ముఖ్యంగా రెండో ఓవర్లోనే 40 రన్స్ కొట్టి పవర్ ప్లేలోనే మ్యాచ్ని కిల్ చేసేశారు. ఫిల్ సాల్ట్ లేడు, గుర్బాజ్ ఎలా ఆడుతాడో అనుకున్నారు. 14 బంతుల్లో 23 పరుగులు చేసి మంచి ఫైర్ స్టార్ట్ ఇచ్చాడు గుర్బాజ్. ఇక సునీల్ నారాయణ్ కూడా 16 బంతుల్లో 21 పరుగులు చేశాడు. ఓపెనర్స్ ఇద్దరు అవుట్ అవగానే క్రీజులోకి వచ్చిన వెంకటేష్ అయ్యర్ అండ్ శ్రేయస్ అయ్యర్ మ్యాచ్ని ఊదేశారని చెప్పాలి. వెంకటేష్ అయ్యర్ 28 బంతుల్లో 51 పరుగులు చేశాడు. తన ఇన్నింగ్స్లో 5 ఫోర్లు, 4 సిక్సర్లు ఉన్నాయి. ఇక కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ మాత్రం 24 బంతుల్లోనే 58 పరుగులు చేశాడు. తన ఇన్నింగ్స్లో కూడా 5 ఫోర్లు, 4 సిక్సర్లు ఉన్నాయి. ఏదైనా ఈ మ్యాచ్లో SRH బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్ అన్ని విభాగాల్లో కంప్లీట్గా ఫెయిల్ అయ్యారని చెప్పాలి. ఈ మ్యాచ్లో కంప్లీట్గా ఫెయిల్ అయిన SRH team qualifier 2లో అయినా గెలుస్తుందో లేదో చూడాలి. ఇక్కడ అక్కడ అపోనెంట్ మాత్రం ఆర్సీబీ అయితే మాత్రం కష్టమే. ఆర్ఆర్ వస్తే మాత్రం కొంచెం ఛాన్సెస్ ఉంటాయని అనుకుంటున్నా. Thank you for watching.